డోన్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో బాలింతకు వైద్యం వికటించింది. మోషన్ సరిగా రావట్లేదంటూ బాలింత భవానీ డోన్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న వైద్యులను సంప్రదించింది. అయితే డాక్టర్ అనురాధ భవానీకి కుట్లు విప్పడంతో మోషన్ ముందు భాగం నుండి వచ్చి సమస్య పెద్దవడంతో కర్నూలుకు వెళ్ళండి, చిన్న ఆపరేషన్ చేస్తారంటూ బుకాయించింది. ఈ విషయంపై కలెక్టర్ను కలవడంతో నిర్లక్ష్యానికి కారణమైన వైద్యులపై విచారణ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డోన్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులను బాధితురాలు భవానీని విచారించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విచారణ నిష్పక్షపాతంగా పాటిస్తామని, జిల్లా కలెక్టర్కు రిపోర్టు అందిస్తామని తెలిపారు.
ఓకే, లేదంటే మేము ప్రజా పోరాటం మొదలు పెడతాం, ప్రజలను చేస్తున్నాం.
మొదలు పెడతాం.
పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం దీంట్లో మాత్రం.
నిష్పక్షపాతంగా జరగాల. ఖచ్చితంగా ఎవరైతే బాధ్యతలు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలో ఆ అమ్మాయికి న్యాయం జరగాల.
మిగతాది రాస్తాను. అలా రికార్డ్స్ ఏముందో వాళ్ళ స్టేట్మెంట్స్.
లేదంటే పోరాటం మొదలు పెడతాం, బయటకు వస్తాం, కూర్చోబెడతాం.
పోరాటం రేపు నుంచి స్టార్ట్ చేస్తాం మేడం.
ఆ అమ్మాయి ఒక్కరోజే మేడం
మేమైతే మీరు కాపాడుకోవాలా ఈ 100 పడకల ఆసుపత్రిని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకునే
వేసుకున్నారు మేడం ఇండ్లు. ఈ హాస్పిటల్ కంటే మేము కమ్యూనిస్ట్ పార్టీగా మేమే చేసినాము,
వేసి ఇచ్చినాం మేము, మేమే ఇచ్చినాం. కమ్యూనిస్ట్ పార్టీ తరఫున 15 ఏళ్ళు కాపురం చేసినాం. గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుందంటే సంతోషపడి ప్లేస్ వదులుకొని దాదాపు లక్ష లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు చాలా మంది. వదిలేసినాం హాస్పిటల్ కోసం.
వదిలేసినారు మేడం.
ఈరోజు చూస్తే ఇటు నిరూపంగా ఉన్న పరిస్థితి.
బీదలకే న్యాయం చేయడం లేదు, జరగడం లేదు. అమ్మాయికి ఇట్లా
ఎవరు ఇంత బోరు. ఇప్పుడు సామాన్యమైన వాళ్ళు బీద వాళ్ళే వస్తారు.
కొంచెం అన్న మాట్లాడండి.
కోసం వచ్చినాము.
డబ్బులు పక్కన
మీరు డబ్బులు రిసీవ్ చేస్తారా?
మేము
డబ్బులు అడిగినామా మీకు?
కర్నూలు హాస్పిటల్కి రెఫర్ చేసినామంటే నువ్వు తప్పు చేసినావు కాబట్టి,
తినడానికి కూడా డబ్బులు లేవు.
తప్పు చేసినారు ఫస్ట్ అర్థమైంది కదా.
ఏం వైద్యం నువ్వు కరెక్ట్ చేయలేదు కాబట్టి దాన్ని సరిదిద్దుకోవడానికి నువ్వు పంపించినావు తప్ప వేరే ఏముంది?
ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉండదు.
ఏం అర్థం లేదు కదా.
అసలు ఆ ప్లాస్టిక్ సర్జరీ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
చేయాల్సిన అవసరం మీరు చేసిన
మీకు తప్పులే కదా.
నువ్వు ఇక్కడ చేసేది కావాల్సినప్పుడు అక్కడ రెఫర్ చేయి.
దానికి కావాల్సింది కదా.
నువ్వు తప్పేది చేసినావు కూడా.
అవి ఎందుకు అయింది అనేది మేడం చెప్తారు. అది నాకు
ఆ పాపకి బాగుందని మీరు ఎట్లా చెప్తారు సార్?
అది మేడం చెప్తారు.
ఆ పాపకి బాగుంది ఏం కాలేదని మీరు ఎట్లా చెప్తారు? ఆ అమ్మాయి బాధితురాలు ఉంది.
చూసిన తర్వాత కదమ్మా, చూసిన
ఎట్లా అంటారు? ఎట్లా
నువ్వు అంత కరెక్ట్
తర్వాత ఆలోచన
చూస్తారు సార్?
అయిన ఎమ్మెల్యే దగ్గర పోయి ఎందుకు ఏడుస్తావంటే, నువ్వు కరెక్ట్గా ఉంటే ఈ సీట్లో కూర్చొని మాట్లాడు.
ఎన్ని రోజులు చూసినారు మీరు? ఎన్ని రోజులు చూసినారు సార్? ఆ పాప కర్నూలు పోయి వచ్చినాక చూసింది ఆమె.
బయట పోయి వాళ్ళ ఇళ్ళ కాళ్ళు ఎందుకు పట్టుకుంటావు? ఆ పాప నాకు ఆపరేషన్ చేస్తుందని
కాదు మేడం, ఇప్పుడు బాగుంది అంటున్నారు కదా, కర్నూలు పోయి వచ్చినాక చూసినారు. అంతకుముందు ఈడే ఉండింది కదా అమ్మాయి, 10 రోజుల వరకు ఈడే ఉండింది కదా. 10 రోజుల తర్వాత వాళ్ళకి ఆ గాయం అయిందని ఆ పిల్లలకు చెప్పలేదు మీరు. చెప్పకుండా కర్నూలు పోండి అని ఎట్లా అంటారు? వాళ్ళకి పిలిపించి ఆ మదర్కి ఇట్లా అయ్యిందని ఆ పాప కన్నా ఆమె కన్నా చెప్పాలి కదా ఆ విషయము.
చెప్పాలి కదా, చెప్పి మీరు
కర్నూలు పోంటే చిన్న ఆపరేషన్ అంటే ఏం ఆపరేషన్ అని వాళ్ళు భయపడినారు. అయినా కూడా మీరు చెప్పినాక ఫోన్ నెంబర్ ఇచ్చి పంపిస్తే ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయలేదా మేడం? లిఫ్ట్ చేయక ఆడ మళ్ళీ ఎన్ని రోజులు ఉన్నారు? 15 రోజులు 16 రోజులు ఉన్నారు. 2 నెలలు. మే 5వ తేదీ ఎక్కడ వీళ్ళు ఎప్పుడు వచ్చి మీకు వచ్చి కన్సల్ట్ అయినారు? అప్పుడు బాగా కొంచెమన్నా రికవరీ అయి ఉంటుంది కదా. కానీ మేము ఒక్కరోజు మేము కర్నూలు నంద్యాలకి కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు పోయినాక ఒక్కరోజే మరుసటి రోజే ట్రీట్మెంట్ ఇచ్చినారు. ఎన్ని మందులు అవి కూడా ఉన్నాయి చూడండి, చూడండి ఏమేమి ట్రీట్మెంట్ ఇచ్చినారు వాళ్ళు. మళ్ళీ ఇంకా ఇక్కడికి వచ్చి కానీ మేము అదే కదా అడిగింది, డబ్బులు ఎవరు అడిగినారు? డబ్బులు ఎందుకు ఇస్తారు మీరు? మేము డబ్బులు అడిగినాము, ఆమెకి ట్రీట్మెంట్ చేయండి అని అడిగినాము.
డబ్బులు అడిగినామా?
ఉండడానికమ్మా, మనం ఉండడానికి డబ్బులు లేవు, పోవడానికి డబ్బులు లేవు,
ట్రీట్మెంట్ ఆమె ఏమనేది, నా స్తోమత లేదు, 2 నెలల వరకు నేను తీసుకొని తిరగల్లా.
అంటే నువ్వు అక్కడ ఫుడ్ సరిగా లేదని చెప్పడం
తప్పునే
మళ్ళీ ఎట్లా అంటారు సార్ మీరు డబ్బులు అడిగినారని?
తప్పంటావా? అట్లా కాదు. నువ్వు హాస్పిటల్
నువ్వేమన్నావు సార్?
హాస్పిటల్లో ఫుడ్ సరిగా లేదని చెప్పడం తప్పంటావా?
మేడానికి డబ్బులు లేవు.
మీ దృష్టిలో ఒక పేషెంట్కి కావాల్సినటువంటి ఫుడ్ సరిగా లేదని చెప్పడం తప్ప మీ
హాస్పిటల్లో ఫుడ్ సరిగ్గా లేదన్నా మీరు సూపరింటెండెంట్గా ఉన్నారు కదా
తప్ప
దృష్టిలో?
ఫుడ్ బాగలేదు, మేము పెట్టుకోవాలి, మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఇవ్వండి అనే కాంటెక్స్ట్లో మాట్లాడారు.
ఏది
డబ్బులు ఇవ్వండి
ఆ విషయంలో
లేదు,
అనలేదు,
డబ్బులు ఇవ్వండి అనట్లేడు.
లేదు.
ఎందుకంటే డబ్బులు ఇవ్వండి.
డబ్బులు నా
చెప్తాం కదమ్మా.
పోనీ ఆ ఫుడ్ వచ్చినప్పుడు ఏం చేస్తారు?
దగ్గర స్తోమత లేదు, స్తోమత లేకనే ఆయన
మీ తప్పు లేదమ్మా, కాదు.
మీరు ఫస్ట్ టైం నేను ఆ రోజే మీరు మీరు అయ్యింటే ఇంతవరకు రాదు కదా.
సరే, ఒక్క నిమిషం. సరే, ఆ మాట అన్నారు కదా, ఆ మాట అన్నప్పుడు ఫుడ్ కరెక్ట్ చేస్తున్నారా, బాగా చేస్తున్నారా లేదా అనేది చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా?
కర్నూలు మాట్లాడినారా?
ఆమె ఫుడ్ బాగాలేదు బాగాలేదు డబ్బులు ఇవ్వండి అని అడిగింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అడిగింది అనుకుందాం.
అసలు అడగలేదు వాళ్ళు, డబ్బులే అడగలేదు, ట్రీట్మెంట్ చేయండి అనింది.
మన ఫుడ్ బాగుందా లేదా అని చూసుకునే బాధ్యత మీది ఉందా లేదా?
కర్నూలులోనే మీరు మాట్లాడించి మీరు దగ్గరుండి ఎవరైనా డాక్టర్ పంపించి ట్రీట్మెంట్ ఇప్పియండి అన్నారు.
సరే, అన్ని తప్పులు చేసి మీరు డబ్బులు తెచ్చుకునే మళ్ళీ వాళ్ళ మీద అనుమానం చేయడం.
మా స్తోమత లేదు, 2 నెలల నుంచి మీరు గాయం చేసినందువల్ల నేను వ్యాపారాలు పోలేక ఆ పిల్లకి అంట పెట్టుకొని ఉన్నాను, మా పరిస్థితి బాగలేదు సార్, మీరు అర్థం చేసుకోండి, ఎవరన్నా కానీ మంచి ట్రీట్మెంట్ ఇప్పియండి, మీరు ప్రైవేట్ చేపిస్తారో హాస్పిటల్లోనే చేస్తారో ఎక్కడన్నా చేయండి, మాకు మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి. మీకు ఆ రోజు మీరు ఆ రోజు మీద రెస్పాన్స్ అయ్యింటే ఈ రోజు ఇంతవరకు ఎందుకు వస్తుండే? మీరు పట్టించుకున్నందువల్లే కదా ఈరోజు మా వీటి వరకు వచ్చిండేది.
నువ్వు పట్టించుకో కలెక్టర్ దగ్గర కూడా కదా, నువ్వు వచ్చి సంబంధం చెప్పింటే మేము పోలేదు.
మీరు పట్టించుకొని ఆ రోజు డాక్టర్ అమ్మకి కానీ మీరు కానీ చెప్పింటే మరి ఆమెకి మేడం, ఆమెకి మాకేమైనా ఇష్టమా మేడం ఆయన మీద చెప్పడానికి?
హాస్పిటల్ దగ్గర పేషెంట్ తీసుకుని వచ్చి ధర్నా చేస్తే అప్పుడైనా స్పందించాలి కదా.
చెప్పండి. ఆమెకు కూడా బాధితురాలు కూడా ఆయన మీద ఏమైనా కక్ష ఉందా ఏమైనా చెప్పండి. మళ్ళీ ఎట్లా ఆ పిల్లకి బాగుందని మీరు ఎట్లా అంటారు? మీరు అనకూడదు సార్ ఆ మాట బాగుందని. ఎప్పుడు ఆమె 2 నెలల తర్వాత వచ్చి అప్పుడు చెక్ చేస్తే కొంచెమన్నా అయింటది, అప్పుడు చూడాల్సింది మీరు 10 రోజులకి. 10 రోజులు బాగుందా లేదా కర్నూలు పంపించక ముందు చూసింటే ఆ పాప కండిషన్ అప్పుడు తెలుస్తుండే మీకు. ఈ రోజు బాగైనాక మీరు ఈ మాట మాట్లాడతారా? బాగుందని ఎట్లా అంటారు సార్? ఈ 2 నెలల తర్వాత వచ్చి చెక్ చేసినారు ఆమె. 2 నెలల తర్వాత వచ్చింది. ఎప్పుడు వచ్చింది? మేము ఈ నెలలో వచ్చినాక అప్పుడు చెక్ చేసినారు. అప్పుడు కొంచెమన్నా ఏమన్నా కొంచెమన్నా బాగుంటుంది కదా, అప్పుడు చెక్ చేసింటే అప్పుడు తెలుస్తుండే మీకు ఆ పాప బాధ ఏందో. మళ్ళీ కర్నూలుకి ఎందుకు పంపించినారు సార్?
కర్నూలులో కూడా బాగలేదు కాబట్టి వాళ్ళు రెఫర్
కర్నూలుకి ఎందుకు పంపించినారు? ఆపరేషన్ అని, చిన్న ఆపరేషన్ అని ఎందుకు చెప్పినారు? మీరు ఆ గాయం చేయడం వల్లే కదా ఆ పాపకి జరిగింది. మీరు ఇక్కడ ఉంటే చేయాల్సింది. ఎందుకు సార్ అన్ని ఇట్లా అబద్ధాలు అపవాదాలు వేయద్దండి సార్ మీరు.
దానంతటవే మారిపోయేటివి కొన్ని ఉంటాయమ్మా, దానికోసం వెయిట్ చేస్తారు.
మేము కరెక్ట్ అడుగుతాం, మేము ప్రజా సంఘాలు మహిళల పట్ల మేము న్యాయమే చేస్తాం, అన్యాయం చేయము.
లక్షలు ఇదే ఫుడ్లోనా, డాక్టర్స్ బయటికి కేసు పంపించి డబ్బులు ఇదే దాంట్లోనా, ఇండెంట్ పెట్టకుండా ఎక్విప్మెంట్స్ లేకుండా ప్రైవేట్ హాస్పిటల్ రెఫర్ చేస్తాను, లక్షలు మరిగినావు. ఇప్పుడు ఈ అమ్మాయి పేదరాలు డబ్బులు అడుగుతుందని చెప్తావా?
మరి
బుద్ధి ఉండాలా కొంచెమన్నా? వృత్తిలో ఉన్న తర్వాత కొంచెమన్నా మాట్లాడు.
ఏం సార్? ఏది సార్? లేదు మేడం, మీరు ఈడ జరిగేది అంతే మేడం.
ఏం మేడం బయట మీరు చూడండి, ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎన్ని గంటలకు డ్యూటీకి వస్తున్నారు, ఎన్ని గంటలకు పోతున్నారు చూడాలా.
డాక్టర్స్ అంతా ఈయన పంపించేది ప్రైవేట్ డాక్టర్స్, ప్రైవేట్ దాంట్లోకి పంపిస్తారు. ఇక్కడ జరిగేది అది మేడం, ఇక్కడ జరిగేది అదే
ఏ బాధ్యత లేదంటున్నారు
6 నెలల నుంచి
మేడం.
సూపరింటెండెంట్గా ఉన్న తర్వాత బాధ్యత
ఇక్కడ
మేడం.
లేకుంటే మేడం.
డాక్టర్స్ అంతా ఇప్పుడు నాకంటే.
బాగా కోడిగుడ్లు, మాంసం అటువంటి బలంగా ఉంటుంది, బాగా చూస్తుంది. నువ్వు బాగుంటే నీ బిడ్డకు కూడా పాలు బాగా పడతాయి, పిల్లలు కూడా బాగా.
ఆ విషయం గురించే మేము
నేను అందరు అంటే ఒక్కొక్కరు నేను సపరేట్గా తీసుకుంటాను.
సపరేట్ తీసుకుంటారు
సపరేట్గా వాళ్ళ అందరినీ కూర్చోబెట్టి, ఎందుకంటే కాన్ఫిడెన్షియల్ అది ఏమి ఇది అనేది అందరినీ కూర్చోబెట్టి.
మేడం. ఇంకా మహిళలు ఒక్కరన్నా ఉంటారు మేడం, ఏమి ఏదైనా మీరు.
ఏది లేదండి, ఎంక్వైరీ ఇది అని అంటే వేరే ఎవరు కూడా ఉండరు, స్టాఫ్ డాక్టర్స్ ఉండరు, వాళ్ళు ఇది ఉండరు. ఆ టైంలో ఎవరెవరు ఉన్నారో ఒక్కరొక్కరి దగ్గర నేను తీసుకుంటాను.
ఓకే.